హాయ్ ఫ్రెండ్స్, రెండు రోజులు ఇది వాడితే చాలండి, చాలా సూపర్ అండ్ ఫాస్ట్గా ధృడంగా ఒత్తుగా పెరుగుతుందండి. సుండ్రున్న హెయిర్ ఫాల్ ఉన్న రాలిపోతుందండి. ఇగో రోజ్మేరీ లీవ్స్ అండి, ఇవి రోజ్మేరీ వాటర్ అని ఆయిల్ అని ఈ మధ్య వస్తున్నాయి కదండి, అవి చూడండి. రోజ్మేరీ లీవ్స్ అంటే నీల గులాబీ అంటారు మా సైడు, గడ్డి పువ్వులు గడ్డి గులాబీ అంటారు. ఇదైతే ఆయిల్ అండి, నేను మిల్లు దగ్గర తెచ్చుకున్నానండి. ఇంతకుముందు బాటిల్లో పోసి ఇచ్చేవారు, ఇప్పుడైతే ఇలా ప్యాకెట్లో పోసి ఇచ్చారు. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయండి. ఇగో బాటిల్ నిండుగా అంత మిగిలిందండి. అదైతే ఇప్పుడు నేను ప్రిపరేషన్ చేసుకుంటానండి. ఇగో చిన్న గిన్నెలో పోసుకుంటున్నానండి. వేడి చేసుకొని ఇందులో వేడి చేసుకోవడానికి కోసం పోసుకున్నానండి ఆయిల్. ఇప్పుడు ఇందులో రోజ్మేరీ లీవ్స్ కట్ చేసి వేసుకుందాం. చూశారు కదా రోజ్మేరీ లీవ్స్, వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. హెయిర్ ఫాల్ సమస్య ఉన్న, జుట్టు సుండ్రు సమస్య ఉన్న, జుట్టు పెరగడానికి కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీంట్లో. ఇవి మీకు కూడా దొరుకుతాయండి, ఆన్లైన్లో కూడా ఈ మధ్య అమ్ముతున్నారండి. ఇవైతే నేనైతే మా ఇంటికి వెళ్ళినైతే మా ఇంటి దగ్గర తీసుకొచ్చుకున్నానండి. చాలా అంటే చాలా హెయిర్ గ్రోత్ ఉంటుందండి. మీకు లైవ్లోనే నా హెయిర్ కూడా చూపిస్తానండి. చూశారు కదా, ఇలా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇవి మాందార ఆకులు అండి. మాందార ఆకులు కూడా చాలా జుట్టుకు చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆయిల్ అయితే మీరు కూడా ట్రై చేయండి. నేను వాడుతున్నానండి, అందుకే మీకు సజెస్ట్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. నన్ను నమ్మండి, మీరైతే నన్ను నమ్మి మీరు వాడి చూడండి. ఆ తర్వాత మీరే కామెంట్ చేసి చెప్తారు. ఇదైతే కర్రీ లీవ్స్ అండి, కరివేపాకు అంటారు. మందార పువ్వులు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని మరిగించుకుంటే అవి చాలా అంటే పోషకాలన్నీ ఆయిల్లోకి దిగుతాయండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా నేను అయితే కడిగి వాష్ చేసి పెట్టుకున్నా, అవి వేసుకుంటున్నానండి. మీరు కూడా ఇలానే చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇదైతే పెట్టుకుందామండి గిన్నె. చూసారు కదా, నేనైతే స్టవ్ వెలిగించుకున్నాను. ఇలా పెట్టుకొని వేడి చేసుకుందామండి. ఒక ఇరవై నిమిషాల దాకా అయితే మరిగించుకోవాలండి, లేదంటే అవి సరిగా మరగవు. ఆకులన్నీ అయితే మరగాలి మనకు. ఆయిల్ మొత్తం ఈ ఆకుల రసం అంతా ఆయిల్ పీల్చుకోవాలండి. అప్పుడే మనకు ఆయిల్ అనేది చాలా ప్యూర్గా న్యాచురల్గా వస్తుందండి. చూశారు కదా, నేను ఇలా మరిగిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా I hope నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. చూశారు కదా, ఇలా అయితే మరుగుతుందండి. ఇలా మొత్తం మరిగించుకోవాలండి.
నాకైతే ఆ గిన్నె సరిపోలేదండి, నేను చిన్న గిన్నెలో వేసుకున్నాను. మీరైతే ఏదైనా కొంచెం పెద్దగా ఉన్న కడాయి లాంటి దాంట్లో వేసుకోండి, అప్పుడే ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా అవుతుందండి. నేను నా దగ్గర లేదు అవైలబుల్లో, అందుకని నేను చిన్న గిన్నెలో వేసుకొని చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. ఆయిల్ చూడండి గ్రీన్ కలర్లో ఎలా వస్తుందో, మొత్తం అంతా అలానే వస్తుందండి. చూశారు కదా, ఆయిల్ అయితే ఇలా అయిపోయిందండి. ఇప్పుడు ఒక కరివేపాకు ఉంటుంది చూడండి, అదైతే కొంచెం ఇలా ముడితే ఇలా పరపర మనకు అది ఇరిగినట్టుగా అయితే ఆయిల్ వేడైనట్టేనండి, పర్ఫెక్ట్గా వేడైనట్టు అండి. చూశారు కదా ఆయిల్ ఎలా ఉందో. మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎలా ఇరిగిందో, అలా అయితే ఆయిల్ పర్ఫెక్ట్గా వేడైనట్టండి. ఇప్పుడైతే నేను బాటిల్లో చల్లారిదాకా ఉంచుకున్నానండి. చల్లారిందండి ఇప్పుడు పూర్తిగా. ఒక స్ట్రైనర్ సాయంతో ఒక బాటిల్లోనైతే వేసుకుందామండి. నా దగ్గర అయితే గాజుది ఏమీ లేదండి, నేను ప్లాస్టిక్ దాంట్లోనే పోసుకుంటున్నాను. మీరు కూడా ఒకవేళ గాజు సీసా ఉంటే అందులో వేసుకోండి. ఓ వన్ మంత్ టూ మంత్స్ వరకు అయితే పాడవదండి, మంచిగా ఉంటుంది. నేను ఎప్పటికీ ఇలానే రెడీ చేసుకొని వేసుకుంటానండి, ఇందులో వేసుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా, ఇందులో వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా న్యాచురల్గా అండి, ఇందులో ఏ కెమికల్ కూడా కలపట్లేదండి. ఆయిల్ కూడా న్యాచురల్గా మిల్లు దగ్గరనే తెచ్చుకున్నానండి నేను. మీకు కావాలంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా ఎక్కడ తెచ్చుకున్నాను అనేది మీకు నేను చెప్తానండి. చూశారు కదా నా హెయిర్ ఎలా ఉందో, ఇది నా హెయిర్ అండి. నేను ఎప్పటికీ వాడతానండి, చాలా లాంగ్గా. చూడండి నా నా లాంగ్ హెయిర్ ఎలా ఉందో. నేను ఎప్పటికీ యూజ్ చేస్తానండి, సిల్కీగా లాంగ్గా ఎలా ఉందో చూశారు కదా. మీ ముందే లైవ్లోనే నేను ఆయిల్ కూడా పెట్టుకుంటున్నానండి. ఓకే అండి, ఇంతే అండి, బాయ్ అండి.